సువార్త చేయాలి. సువార్త అంటే ఒక పెద్ద ఒక ఆ, బోధ చేయాల్సిన అవసరం ఏం లేదు. రెండు మాటలు రెండు మాటలు దేవుని గురించి చెప్పాలి. ఒక్క వ్యక్తికైనా రోజు మొత్తం మీద ఒక వ్యక్తికైనా చెప్పాలి అని నాకు టార్గెట్ ఉంది. దేవుని మహాకృపలో ఎప్పుడు అప్పుడప్పుడు మిస్ అవుతున్నాను, పరిపూర్ణంగా లేదు. కానీ స్టిల్ దేవుడు ఇప్పుడు కూడా కొన్ని కొన్ని సందర్భాలు నాకు ఎలా తీసుకొస్తాడంటే అనుకోని రీతిగా తీసుకొస్తాడు. కాబట్టి ఇక్కడ దేవుని గురించి మీరు కూడా ఒక వారం మొత్తం మీద కనీసం ఒక ముగ్గురికి, ఒక నలుగురికి రోజంతా రో ప్రతిరోజు చెప్పలేకపోయినా ఒక వారం ఏడు రోజుల్లో ఒక మూడు రోజులు లేదా ఒక నాలుగు రోజులు నలుగురు వ్యక్తులు రోజుకొక్కడికే, రోజు ఒక్కడికి రెండు మాటలు ఒక విత్తనం అటు పడేసి వెళ్ళిపోండి. ఏమో ఎప్పుడు ఫలిస్తుంది మనకు తెలియదు కదా, అది ఎలా ఫలి ఫలిస్తుందో కూడా మనకు తెలియదు. కానీ దేవుడు ఫ- ఫలింపజేస్తాడు దాన్ని. అయితే ఇక్కడ ఒక సందర్భం ఏంటంటే దేవుని యొద్ద మన యొక్క ఆ, కట్టడ లేదా ఒక నిబంధన లేదా ఒక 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 ఒప్పందం, ఒక ఒడంబడిక మనం తీసుకోవాలి. ఇక్కడ అదే అంటే దేవుడు అదే చెప్తున్నాడు. ఈ ఒడంబడిక అని చెప్పేది మీరు ఆయన మరణము, ఆయన వచ్చేంతరం వచ్చే పర్యంతరము ఆయన మరణమును ప్రచురించాలి. ప్రచురించాలి. ఒక్క రోజు ఒక్క వ్యక్తికి ప్రచురించండి చాలు. ఇక్కడ ఎలా ప్రచురిస్తాం? ఒక వ్యక్తులు మనం చూస్తాం, రెండు ఇద్దరు వ్యక్తులు మనం చూస్తాం. యోహాను సువార్త నాలుగో అధ్యాయం, యోహాను సువార్త నాలుగో అధ్యాయం ఇరవై ఏడు ఇరవై ఎనిమిది వచ్చిన చదవండి. మీ ఎన్ని కూడా మీకు తెలిసినే.
ఇంతలో ఆయన శిష్యులు వచ్చి ఆయన స్త్రీతో మా ఆ స్త్రీ తన కుండ విడిచిపెట్టి ఊరిలోనికి వెళ్ళి, మీరు వచ్చి నేను చేసినవన్నీ నాతో చెప్పిన మనుషుని చూడుడి, ఈయన క్రీస్తు కాడా అని ఆ ఊరి వారితో చెప్పగా, వారు ఊరి వారు ఊరిలో నుండి బయలుదేరి ఆయన యొద్దకు వచ్చిరి.
ఆ, ఇరవై ఎనిమిది ఇరవై తొమ్మిది వచ్చిన చాలు. ఆ, ఆ. చాలు చాలు. ఇక్కడ యేసుప్రభు వారు ఒక వ్యక్తి సువార్త చేయడానికి వెళ్ళాడండి. ఎక్కడికి ఎక్కడికి వెళ్ళాడు ఆయన? ఒక బావి దగ్గరికి వెళ్ళాడు. ఎందుకంటే ఆ బావి దగ్గరికి, అది కూడా మిట్ట మధ్యాహ్నం. ఆ బావి దగ్గరికి ఎవరు వస్తారంటే మిట్ట మధ్యాహ్నం ఎవరైనా వస్తారా? ఎవరు రారు. కానీ ఒక వ్యక్తిని టార్గెట్ చేసుకున్నాడు దేవుడు కదా. సాతానుడు కూడా, సాతాను టార్గెట్ ఎవరు? దేవుడు కాదు, విశ్ మనమే, విశ్వాసమే టార్గెట్ వాడికి. అట్లాగే యేసు ప్రభువు కూడా ఒక వ్యక్తి.